భార్య శుభవార్తతో అభిమానుల ముందుకు వచ్చేసిన మానస్ నాగులపల్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. తల్లికి ప్రేమించిన వాడు భార్యను కూడా అంతే ప్రేమిస్తాడనే విషయం మానస్ నాగులపల్లి విషయంలో నిరూపిస్తూ వస్తున్నాడు. బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి అమ్మని కలవరించిన రోజంటే లేదు. తన కోసం ఎంతమంది పడి తప్పించిపోతున్నా తన కలవరింత మాత్రం ఇంట్లో ఉన్న అమ్మ కోసమే ఉంటూ ఉండేది. స్టేజ్ పైనే కాదు, ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్స్లో కూడా తన అమ్మ కోసం ఎంతో ఎమోషనల్ అవుతూ కనిపించాడు. అలానే ఫైనల్గా అమ్మకి ఇష్టమైన అమ్మాయిని విజయవాడలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని ఏడాది తిరగకుండానే తన వైఫ్ ప్రెగ్నెన్సీ విషయాన్ని ఏకంగా శ్రీమంతంతో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసాడు. అయితే తన పర్సనల్ లైఫ్ కోసం పెద్దగా ఎవరికి షేర్ చేసుకోవడం ఇష్టం ఉండదంటూ చెప్పుకుంటూ వచ్చేసిన మానస్కి సంబంధించిన రేర్గా కొన్ని విషయాలు మాత్రమే బయటపడుతూ ఉంటాయి. అలా ఇప్పుడు మానస్కి సంబంధించిన మరో గుడ్ న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. కవల పిల్లలకి జన్మనిచ్చిన వార్త వైరల్గా మారడంతో నట్టింట తన ఫ్యాన్స్ అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే పర్సనల్గా షేర్ చేసుకున్న మానస్ ఈ విషయాన్ని కూడా ఎప్పుడు అఫీషియల్గా షేర్ చేస్తారు అంటూ నెట్టింట కామెంట్స్ షేర్ చేస్తున్నారు ఫ్యాన్స్.